ఇప్పటికీ 2000 సంవత్సరాలకి ముందు గ్రీక్ ఫిలాసఫర్ ప్లెట్రాక్ నుంచి ఈనాటి వరకు సమాధానం దొరకని ప్రశ్న ఏంటంటే కోడి ముందా గుడ్డు ముందా? ఈ ప్రశ్నకు ఖచ్చితపరమైన సమాధానం నేను మీకు సైంటిఫిక్ అండ్ రిలీజియస్ ప్రూఫ్తో ఈరోజు చెప్పబోతున్నాను. సమాధానం దొరకని ఎన్నో ప్రశ్నలు ఈనాటికి ఒక జోక్లానే మిగిలిపోతున్నాయి. కోడి ముందా గుడ్డు ముందా అనే ప్రశ్న చిన్నప్పటి నుంచి మనం ఎన్నోసార్లు వినుంటాం. కానీ ఏనాడు దాని సమాధానం కోసం మనం వెతకలేదు. రీసెంట్గా అందరూ అడిగే ప్రశ్న కోడి ముందా గుడ్డు ముందా? సరే, గుడ్డే ముందు వచ్చిందనుకున్నాం. కానీ ఆ గుడ్డు పిల్ల అవ్వాలంటే దానికి ఒక స్పెసిఫిక్ టెంపరేచర్ కావాలి. మరి దాన్ని ఎవరు పొదుగుంటారు? ఆ గుడ్డు పిల్ల అయిన తర్వాత దాని సంరక్షణ ఎవరు చూసుకుని ఉంటారు? ఈ కోణంలో ఆలోచిస్తే మనకి కోడే ముందు వచ్చింది అనిపిస్తుంది. సరే, కోడే ముందు వచ్చింది అనుకుందాం. ఒకవేళ కోడి కూడా మయాన్స్ లాగే ఒక జీవి నుంచి పుట్టిందనుకోండి, అప్పుడు కోడి కూడా గుడ్డులకు కాకుండా పిల్లల్ని పెట్టాలి కదా. ఈ కోణంలో ఆలోచిస్తే గుడ్డే ముందు వచ్చిందేమో అనిపిస్తుంది. ఈ ప్రశ్న వినడానికి సులువుగా అనిపించినా ఇది చాలా కష్టతరమైనదే. ఇందులో రెండు ప్రశ్నలున్నాయి. అందులో నెంబర్ 1, కోడి ముందా గుడ్డు ముందా అంటే దానికి డైరెక్ట్ ఆన్సర్ గుడ్డే ముందు. ఎందుకంటే భూమి మీద కోడి పుట్టడానికి 30 కోట్ల సంవత్సరాలకు ముందే డైనోసార్ గుడ్లు పెట్టేది. సో కోడి ముందా గుడ్డు ముందా అంటే గుడ్డే ముందు. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 2, కోడి ముందా గుడ్డు ముందా అంటే టోటల్గా క్వశ్చనే మారిపోద్ది. గ్రంథాల ప్రకారం కోడే ముందు సృష్టించబడింది, తర్వాత దాని రీప్రొడక్షన్ కోసం గుడ్డును పెట్టింది. ఇప్పుడు సైంటిఫిక్ ఆన్సర్ని చూద్దాం. శాస్త్రజ్ఞులు గుడ్డు ఏర్పడాలంటే ఖచ్చితంగా ఓ క్లెనారిస్ 17 అనే ఒక ప్రోటీన్ ఉండాలి అని చెప్పారు. ఈ ప్రోటీన్ కేవలం కోడి యొక్క ఓవర్సీస్లో మాత్రమే ఉంటుంది. ఈ ప్రోటీన్ కేవలం కోడి యొక్క ఓవరీస్లోనే ఉంటుంది. ఈ ప్రోటీన్ వల్లనే కోడిలో 6 గ్రాముల గుడ్ల పెంకు క్రిస్టలైజేషన్ అనే ప్రక్రియ ద్వారా ఏర్పడుతుంది. సో దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కోడే ముందు, ఆ తర్వాతే గుడ్డు సృష్టింపబడింది.
If you like the video, please like us and subscribe Tollywood.